అత్తమ్మ బాగుండాలి వీడియోలోనని చెప్పు పెట్టింది, దండేసి పోయినారక్క ఊరికి ఎందుకు వెళ్ళినారని అడిగినారు కదా చాలా మంది అయితే. ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ మా
ఏంటి ఇది dress?
ఇది డ్రెస్సింగ్ పేర్లే.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్ప. మరి ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, నేనైతే ఊరికి వచ్చినామని చెప్పినాము కదా, సురేఖ వాళ్ళ ఊరికి వచ్చినామని చెప్పినాము. మరి సురేఖ వాళ్ళ ఊరు ఇంకా సపరేట్ ఇంకా ఊరని మొత్తం చూపించా నిన్న. ఈ ఆడికి వద్దులే అంటే కూడా అట్లే చూపిస్తుంది ఊరిని. పాపం చాలా రోజులే కదా వాళ్ళ ఊరు పోక, అందుకోసమే సందు సందు చూపిస్తుంది, వీటికి వచ్చామే వీటికి వచ్చామని.
మరి మా ఊరు చూపించాలని ఇష్టం.
సో ఫ్రెండ్స్, మరి ఇంకా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే చాలా మంచిగా చెప్పింది సురేఖ అయితే. మరి కామెంట్లు అయితే పెట్టినారు, అన్న ఎందుకు పోయినారు అని కాసి మా వీడియోలో అయితే పెట్టినారు. ఏ విషయం కోసం అయితే మేము ఇక్కడ వచ్చామో మరి ఆ విషయాన్ని మరి సురేఖ అయితే తర్వాత చెప్తుంది. ముందుగా అయితే మనమైతే ఈ ఇంటికి అయితే ఓపెనింగ్కి రాలేదప్ప. మనం ఇక్కడ ఉన్న ఇల్లు అంటే సురేఖ వాళ్ళ అక్క బావ ఇల్లు అనమాట. అది
పెద్దక్క అందరికంటే మమ్మీ అయితే 8 మంది.
మా అక్క వాళ్ళ ఇంటికి పోతున్నాము అని కాసి అని చెప్పినారు కదా. మరి ఇంకా అదే వాళ్ళ అక్క బావ అదే ఇల్లు, వాళ్ళ అక్క ఇల్లు. మరి మనమైతే ఓపెనింగ్కి రాలేదప్ప. మరి అందుకోసమే ఒకసారి వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ అయితే, వాళ్ళ అక్క వాళ్ళ హోమ్ టూర్ అయితే ఒక పారి చూపిద్దామని కాసి సురేఖ చాలా కాయాసపడుతుంది. నేను కూడా అట్లే అనుకున్నానులే, ఇల్లు బాగుంది, సూపర్గా ఉంది, ఒకసారి చూపిద్దాం వాళ్ళ అక్కోళ్ళ ఇల్లు కూడా ఎట్లుండదు అన్నట్ల. సో ఫ్రెండ్స్, మరి ముందుగా వాళ్ళ అక్కోళ్ళ ఇల్లు చూపించి తర్వాత ఎందుకు వచ్చినామనే విషయాన్ని క్లారిటీగా సురేఖ అయితే చెప్తుంది. మరి ఫ్రెండ్స్, మరి మన వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి, ఓకేనా?
ఓకే, ఇదే అండి మరి మా అక్క బావ వాళ్ళ ఇల్లు అయితే ఇదే. మరి ఇల్లు అయితే ఎంత పెద్దగా ఉందో, ఎలా ఉందో, ఎలా డెకరేషన్ బాగా చేసినారనమాట. మనము ఇల్లు ఓపెనింగ్కి వచ్చాక రాకుండా ఇంకా అదే డెకరేషన్ అనమాట. అప్పుడు ఇంకా బాగుంటుంది. మనమైతే చూపించలేకపోయినాని నన్ను చూపించాలని మరి మా ఆయన అన్నట్లయితే చాలా ఇష్టం ఉండదు, ఇల్లు చూపించలేదు కదా అని. ఒకసారి ఇల్లు అంతా మొత్తానికి అంతా చూపిస్తానండి ఎలా ఉండదు.
గేట్లప్ప ఇక్కడే అనమాట మెయిన్ గేట్. అక్కడ కూడా ఒక రోడ్ గేట్ ఉందిలే, కానీ ఫ్యూచర్లో ఇక్కడ అయితే మరి రోడ్డు వస్తానంట ఇక్కడ, అందుకు ఈ సిమెంట్ రోడ్డు వస్తానంట ఈ రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి.
ఇదే ఫస్ట్ గేట్ అనమాట ఇక్కడ.
ప్రజెంట్ అయితే లేదు. అవతల గేట్ ఉండదు, అవతల నుండి వస్తామన్నమాట మనము. ఇది గేట్ ఇదేనే వేసుకుంటే ఒకటే పరే అట్లా.
చూపిస్తాను వేసి అనమాట. ఇది గేట్ మా కలదనమాట.
ఆహా,
ఇక్కడైతే మెట్లు ఇవి. ఇదైతే బట్టల వాషింగ్ మిషన్ అనమాట.
వాషింగ్ మిషన్ కాదు, వాషింగ్ మిషన్
వాషింగ్ మిషన్ ఏమంటే ఇక్కడ అంటే మనం పల్లెటూరులో పెద్దగా ఇట్లాంటివి వాడం కదా.
కొత్తది, అసలు ఓపెన్ కూడా చేసలేరు.
ఇక్కడ ఇల్లు దగ్గర ఉంటాయి కాబట్టి మామూలు బయట ఉతుక్కోవడం అలవాటు పడేసాం అనమాట.
ఇంకా ఇంత విశాలంగా ఉండదు బయట. దీన్ని వాడరు అనమాట,
వాడలేదు, కొత్తది కాదండి.
కొత్తది.
చూడండి, ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఇది ఏంటంటే ఫ్రిడ్జ్ అనమాట.
ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్.
తిరిగి ఎటువన్నీ ఉండవే?
ఏంటేటివి ఉండవో చూడండి.
ఏ ఉండవు పోయి.
ఇక్కడ పాల ప్యాకెట్లు, టమాటాలు, నేతి బీరకాయ, అల్లము,
క్యాబేజీ గడ్డలే.
కోసి పెట్టింది అనమాట.
వాడిఫా వాడిఫా అట్లా.
ఫ్రిడ్జ్ మబ్బులో తెచ్చేదా?
మబ్బులో తెచ్చేది లేదు.
Sprite bottle.
Sprite.
ఇదన్నమాట.
డ్రెస్సింగ్ టేబుల్ దాన్ని అనేది.
డ్రెస్సింగ్ టేబుల్ అంటే మరి మా అక్క వాళ్ళ ఇంటి వల్ల ఇల్లు ఓపెనింగ్ అప్పుడు గిఫ్ట్ వచ్చినట్టు అనమాట.
ముయ్యలు పెట్టినట్టు మనం.
ఏమి గిఫ్ట్ వచ్చినటువంటి. మరి ఇది ఏమిటి ఏమిటి అంటే నాకు మా ఆయన చెప్తున్నాడు, ఇది అద్దం తర్వాత దీంట్లోన ఆడోళ్ళు మొత్తం గాజులు, పిన్నీలు, ఏదైనా కానీ దువ్వాన్లు ఇక్కడ పెట్టుకోవచ్చు సురేఖ అని చెప్పినారు. నానైతే
అందుకోసమే డ్రెస్సింగ్ టేబుల్ అనేది.
ఫస్ట్ సారి ఇప్పుడే చూసింది, నేనైతే చూడలేదు అనమాట దీన్ని. చూడండి మరి ఇది.
డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉండదు చూడు.
ఉండొచ్చు.
వాళ్ళ అక్కలకి.
అవు, మా అక్కల ఇల్లు బాగానే సాగుతారు మరి వాళ్ళు. ఇక్కడ పనుకున్నామంటే మేము వచ్చిన పని ఏంటంటే ఇక్కడ మా అక్క నిన్న ఇల్లు చూపించింది.
ఆ ఇంటికాడ నుంచి ఈ ఇంటికాడికి వచ్చాము.
ఆ ఇంటికాడ నుంచి అమ్మతో పాటు ఇక్కడ వచ్చినాం మా అక్క ఇల్లు చూద్దామని. ఇక్కడ మా అక్క ఇవి సోఫాలు కదా?
సోఫాలు.
సోఫాలు నాకు బాగా వస్తుంది. ఈ సోఫాలు అన్ని కూర్చొని.
ఇది గోడ డిజైన్ మాత్రం బాగుంటుంది చూడు సరక.
కదా?
సూపర్ సూపర్ అదే.
ఇది బాగుంటది.
నేను కూడా ఎప్పుడు చూడలే.
నాన్న కూర్చుంటాను ఫోటో కొట్టు.
కూర్చో, నాని నిన్నేం వద్దండి.
చూడు, ఇట్లా కూర్చున్నాలంటే ఇష్టము. సోఫాలు ఎవరింట్లో పోయి కూర్చోం కదా. ఇదైతే సొంత ఇల్లు ఉన్నట్టు కాబట్టి ఇంకా ఫ్రీగా ఇట్లా అటు మీద కూర్చునాలన్నా పండాలన్నా చాలా ఇష్టం మరి నాకైతే. అందుకోసం వచ్చినప్పటి నుంచి దీని మీదే ఉన్నాను. దీని గురించి అయితే ఏమో చెప్పింది కానీ నాకైతే క్లారిటీ చెప్పనీకి రాదు. అట్లా ఇది డిజైన్ మరి ఎలా ఉందో ఒకసారి ఖచ్చితంగా అయితే కామెంట్లో పెట్టండి అబ్బా, మర్చిపోవద్దండి. ఖచ్చితంగా మా అక్క వాళ్ళ ఇల్లు ఎలా ఉండదో, ఈ డిజైన్ వాళ్ళు ఎట్లా ఎట్లుండదో ఒక్కటికి రెండు మాటలు అయితే అడుగుతున్నా మరి, ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి మరి. ఓకే, మరి ఇక్కడైతే మొత్తం చూపిద్దాం రండి. ఇంకా అక్కడ ఒక గది ఉండదు.
మంచి సూపర్ డిజైన్ పెట్టారప్ప ముందు హాల్లోన. ఇంకెక్కడ కదా ఇది?
పైకి పోసుకొస్తాను కొంచెము. ఓకే అండి, మరి ఇక్కడైతే ఒక రూమ్ ఉన్నది. చూడండి, ఒకటైతే బ్లూ కలర్ బాగున్నది, డిజైన్ తగ్గట్టు బాగా చదువుకున్నాం కాబట్టి మంచి మంచి బాగా మోడల్ బుక్ చేస్తుంది, పెడుతుంది.
అవు.
ఇది ఈ రూమ్ అనమాట.
ఈ రూము ఆ వాకిలి తెరి అట్లా అక్కడ ఒక డోర్ అనమాట ఇది. మొత్తానికి వచ్చి పైన సీలింగ్ కూడా సూపర్ సూపర్ మోడల్ బాగా పెట్టారే.
మా అక్క, మా కోడ, మా అక్క.
వాళ్ళ అక్క, వాళ్ళ మామ.
ఈ ఫోటో మా అక్క, మా మామ ఇక్కడే.
ఆహా. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడైతే రోడ్డు ఉండదు, కాకపోతే ఇక్కడ తుక్క హైట్ ఉండదు అనమాట. ఇక్కడ తుక్కు కూడా రోడ్డేలే, కాకపోతే ఇక్కడ నుంచి అయితే ఈ అవతల సైడు మరి అవతల సైడ్ అయితే మెయిన్ రోడ్ వస్తుంది అనమాట.
ఇక్కడ నుంచి మన
ఏమంటే గేట్ ఉండే రోడ్డు అదే కాబట్టి. అంతే కదా సురేఖ, అదే గేట్ ఉండే రోడ్డు. ఇది హాల్.
ఇదంతా హాల్కి వచ్చి చుట్టాలల్లా ఇదే కూర్చుంటాము, ఇదే భోజనం చేస్తాము. రాత్రి అయితే ఇక్కడే భోజనం చేసినాము. అది చూసి ఇంకా డిజైన్ డిజైన్ పూలు పెట్టేది ఇక్కడ.
ఎక్కడ?
ఇంకా ఈడొకటి, ఈడొకటి, ఇంకా ఈడొకటి.
అవే పూలు. అవు.
బాగా అనమాట. పెద్ద ఇల్లు కదా, బాగా నైస్ పెట్టుకునేది అనమాట. చూడండి, ఇక ఇక్కడ పెట్టేదా. ఈ టైలు కట్టించుకుంటే మా అంగని పెడతాంలే ఎప్పుడన్నా. ఇంకా ఇక్కడ ఒకటి.
ఇక్కడ ఒకటి. ఫ్లవర్స్ బాగా పెట్టేలా.
బాగుండదు కదా? హాల్ బాగుండదు, లైట్లు అయితే కలర్ కలర్ లైట్లు, సూపర్ సూపర్ బాగుండదు.
హాల్ అయితే కలర్ఫుల్ లైట్లపా, సూపర్ సూపర్ ఉండదు. డిజైన్ కూడా బాగా చేసినారు.
ఇంకా బొమ్మగా ఎంత పెద్ద బొమ్మ మూలకి ఎంత పెద్ద పెట్టేది
మరి సూపర్ ఉండదప్ప బొమ్మలు ఇక్కడ మొత్తం.
ఇంకా ఇక్కడ. సో ఇవి చెట్లు, ఇవైతే ఎంత బరువు ఉంటావా అనుకునింటున్నాను.
ఎప్పుడు?
వచ్చిందే మీ ఇట్లే నేర్పు చూస్తే మా ఒకసారి బరువు ఉంటామేమో, ఏమన్నా మన గిన్నె వేసి పెట్టారేమో అనుకున్నాను.
అట్లా.
అదేం లేదంట, ఊకి ఇట్లే సోకేసుకొని కూర్చుంటారు ఇట్లా అంటున్నా.
అవును, ఏం లేదు. అప్పుడైతే సిమెంట్ వేస్తుండ్రు.
ఓకే అండి, మరి ఇక ఇట్లుంటాయి మరి బాగుండదు కదా.
టీవీ.
టీవీ చూడండి ఒకసారి మా ఉంది. అబ్బా అబ్బా, మా కొడుకు టీవీ ఇంత నుంచి ఈడు దాకా గోడ టీవీ. ఇంకా ఏమో నా చెయ్యి కరెక్ట్ ఇట్లా అన్నాను.
ఏంది?
ఇంకా అందులే చాలా ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లా నాకు ఈ చేతులు కరెక్ట్ ఉండదబ్బా.
అందుతాలే అందుతాలే అందుతాలే, కరెక్ట్.
ఇంత ఉండదు, ఇంత పెద్దగా ఉండొచ్చు ఇది.
అంత పెద్దగా చూడే.
ఇంత పెద్ద టీవీ సినిమా చూసినట్లు ఉంటుంది ఇట్లా చూస్తే. అబ్బో.
నీవి మన వీడియోలో కానీ పెట్టుకొని చూస్తాంలే దాంట్లో. నెట్.
మా విలువలు వస్తాయి మాకు, మా వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా దీంట్లోనే చూస్తామంట విలువలు డైలు చూస్తామత్తమ్మ అంటది. ఏంటి పూల చెట్లు ఇంకోసారి చూస్తాను. ఇక ఇక్కడ ఓ పూల చెట్టు, అక్కడ ఓ పూల చెట్టు, బాగా రెండు పూలు
రెండు పూల చెట్లు ఉండాలి. రెండు పూల చెట్లు అవలే. గాజు గ్లాసుల్లో కూడా ఉన్నాయి పూల చెట్లు.
ఉన్నాయి మరి, అన్ని ఉండవు. ఇదిగా పెద్ద బొమ్మ, ఇక్కడ ఓ బొమ్మ ఇట్లా కూర్చుని చూడ పడేటి కూర్చున్నట్టు కూర్చునే పడేస్తారు.
సో మొత్తానికి వచ్చాపా ఇది హాలు. చాలా చాలా బాగుంది ఇంకా హాల్ అయితే.
ఇది డ్రెస్సింగ్ టేబులే,
రెండు ఇది డ్రెస్.
ఇది డ్రెస్సింగ్ టేబులే. ఇది కానీ చూడండి మరి ఎంత బాగున్నది చూడ. దీంట్లో అన్ని పెట్టేసింది. ఇది అక్క వాడేది ఇదే అనమాట.
అవును.
ఇంకా పౌరారు, ఇది పౌరాడే తనేసి కన్నద్దాలు. ఇది కానీ ఇది బాగా తెలుస్తుంది దీంట్లోనే.
దీంట్లో ఇంకా.
దీంట్లో చూడి అన్ని పనికొచ్చే వస్తువులు పెట్టేసేది పాపము. శాలిని అమ్మాయి ఉండదు, ఒక అమ్మాయిగా శాలిని గాజులు అన్ని నింపేసింది. డబ్బా డబ్బా అబ్బో, ఆ కలర్ లేక యావి, ఆ కలర్ లేక యావి గాజులు కొనుక్కునేది. ఇట్లా ఆట ఉంటామంట దీంట్లోన, తెలియదు నాకు.
అదితి.
ఇది తీస్తాను. ఇది ఈ అమ్మాయిది, వాళ్ళ కోడలు అంట.
డ్రెస్సింగ్ టేబుల్ అంటే అట్లా ఉంటది.
డ్రెస్సింగ్ టేబుల్ అంటే ఇట్లుంటది.
మరి అన్ని పెట్టుకోవచ్చు అనమాట.
ఏం వేస్ట్ కాకుండా. ఇది ఒక రూమ్ అనమాట ఇక్కడ. ఇక్కడ రూమ్, ఇక్కడ ఒక.
ఇప్పుడు నీళ్ళు అటాచ్డ్ బాత్రూమ్లో, ఈ రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇప్పుడు నీళ్ళు సన్నీళ్ళు లేవు దీంట్లోనే.
లేవా?
బాత్రూంలోనే ఉన్నాయి.
నీళ్ళు వస్తున్నారు, ఇక్కడ బట్ట మార్చుకొని బయటికి రా.
అక్కడ బీరు ఉందబ్బా.
బీరువా.
సామాన్లు అయితే బాగా సర్దుబాటు చేసుకుంది. ఇక్కడ ఎక్కువైన చైర్లు ఉన్నాయి. సో మొత్తానికి వచ్చి ఇల్లు మాత్రము సింపుల్గా సూపర్గా ఉంది మరి.
ఇప్పుడైతే మరి ఇంక అంత అన్ని చూసినాం, రూములు గదులు మొత్తానికి వచ్చి అన్ని చూసినాను. లాస్ట్ కిచెన్ రూమ్ ఎలా ఉండదో, ఎంత నీట్గా ఉండదో, ఎంత బాగా సర్దుకున్నానో ఒకసారి మరి కిచెన్ రూమ్ ప్రత్యేకత కదా, చూద్దాం రండి. రండి మరి కిచెన్ రూమ్ ఇదైతే. ఇదైతే మరి కిచెన్ ఇది డబ్బా. మరి కిచెన్ రూమ్ మనకైతే ప్రత్యేకత కదా, ఆడవాళ్ళు నీట్గా దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి సర్దుకునే సామాన్లు అనమాట.
బాబా బాబా, ఏం సురేఖ?
చూడండి, ఇక్కడే నీళ్ళు పడతాయి.
అబ్బో.
అది
సురేఖ ఎంత నీట్గా సర్దుకునేది చూడుగా, ఇట్లుండాల ఇల్లు. కొత్త ఇల్లు ఓపెనింగ్ కదా, అన్ని కొత్త కొత్తవే కొత్త కొత్తవే వచ్చామన్నమాట.
కదా.
వీళ్ళకి ముయ్యలు వచ్చినటివే, అందుకోసం పెద్ద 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 గిన్నెలే బాబా.
బాగా నీట్గా సర్దుకొని పెట్టుకునేది.
మరి ఏం చేసాను? అన్నం చేసిందే.
అన్నం చేసింది.
అన్నం చేసింది, అన్నం చేసింది. అందులోకి మరి కర్రీ చేసింది, కాలీఫ్లవర్ కర్రీ సూపరు. ఇది వంకాయ కర్రీ. సో మొత్తానికి వచ్చైతే కిచెన్ రూమ్ సూపర్ సురేఖ, చాలా చాలా బాగుంది. నువ్వు కూడా ఇట్లా పెట్టుకో, సర్దుకొని మంచిగా పెట్టుకో.
మరి మన ఇల్లు అట్లా
ఓపెన్ చేస్తే కొత్త సామాన్లు వస్తే సర్దుకుంటావా?
నేను దాంట్లో సర్దుకున్నట్టు కానీ సర్దుకునే సామాన్లు అన్ని సర్దుకునేము. పెద్ద ఇల్లు కాబట్టి ఎక్కడిదెక్కడే బాగా ఊరు అట్లా బాగా తెచ్చుకునేది.
సో ఫైనల్గా అయితే ఇల్లు మాత్రము సూపర్ సెట్ చేసినారబ్బా. మంచి ఖరీదు ఎంత పడి జాను?
ఇదే ఓన్లీ ప్లాస్టింగ్, బండలు అంతా మొత్తం ఇల్లు స్టార్టింగ్ నుంచి 35 లక్షలు.
కదా?
అబ్బా. ఇంగ్లీష్ చెప్పు అని అట్లా చెప్పు.
40, 40.
40 ల్యాక్స్ అంటే 40 లక్షలు పడేది చూడప్ప ఇల్లు ఇది.
30 ల్యాక్స్.
అంటే రూమ్ మాత్రం చాలా పెద్దగా ఉండదులే.
రూము, ఇల్లు, బండ్, ప్లాస్టింగ్ అంత స్థలము.
ఒక 20-30 మంది వచ్చినా అడ్జస్ట్ అయ్యే ఇల్లు ఇది.
20-30 మందికి ఏమి, 80 మంది వచ్చినా వండుకోవచ్చు.
<laughs> అడ్జస్ట్ అయ్యే ఈ రూములోనే 10 మంది పండుకుంటారు, ఆ రూమ్లోనే 10-20 మంది పండుకుంటారు.
ఈ ఇంట్లో ఉన్న 30 మంది వండుకోవచ్చు.
మరి ఈడు ఒక 20-30 మంది నువ్వు అన్నట్టు 100 మంది కాడగానే వస్తుంది పోయి.
80 మంది.
ఆడొకటి ఉండదు పండుకున్నారంటే కిచెన్లో కూడా పండుకునే స్థలం లేదు. <laughs>
ఇంటికి పెద్ద మా మామ చూడండి, ఇంటికి పెద్ద.
మొత్తం ఫ్లోరింగ్ బండ్లు సూపర్ అవా, డిజైన్ కూడా మొత్తము బాగా పెట్టించినాడు డిజైన్.
దాంట్లో బట్టలు ఉంటాయి.
ఫ్లోరింగ్ డిజైన్ సూపర్ ఉండదు.
దీంట్లోనైతే ఇక్కడ చూడు, దీంట్లోనైతే బట్టలు పెట్టేసి ఎంత నీట్గా ఉండాలి కబోర్డ్లు.
ఏంటివి కబోర్డ్లు? వాయమ్మ,
చూడు మరి ఎన్ని మరి నీట్గా ఉన్నట్టే ఉన్నది గూళ్ళు
మొత్తం కబోర్డ్లు మొత్తం ఫుల్ నిండింటావులే.
ఫుల్ నీట్గా. దీంట్లోనైతే బుక్కులు పెట్టేసుకున్నారు పాప. మా వాడు పని పని చేస్తాడు, అన్ని బుక్కులు దీంట్లోనే ఉన్నవి. నాకు అన్ని బుక్
ఈ ఫ్లోరింగ్ డిజైన్ బాగుంటది జాను, ఇది కూడా కడుపు మొత్తలాకలు ఇది సూపర్.
పొదుపులో పని చేస్తారు అమ్మాయి.
ఇది బాగుంటది. ఇక్కడ ఒక డిజైన్ ఉంటుంది. ఈ రూమ్ డిజైన్ మొత్తం డిజైన్, కింద ఫ్లోరింగ్ డిజైన్ చాలా చాలా బాగుంటదప్ప. ఈ డిజైన్కే ఖర్చు అవుతుంది చూడు.
తమరు
ఇక్కడ కూడా డిజైనే. అంటే మొత్తానికి ఫ్లోరింగ్ డిజైన్ మాత్రం సూపర్ పెట్టించేవే.
ఇది ఎలివేషన్ రూమ్. ఇది
ఈ ఎలివేషన్ సూపర్, అదే మాట్లాడడానికి లేదు. ఎలివేషన్ బాగుండదు, సూపర్ ఉండదు.
ఇంటికి పెద్ద యజమానులు మా మామయ్య. మా మామ చూడండి అందరికంటే పెద్ద అక్క మొగుడు. మా అక్క చెల్లెళ్ళ కంటే అందరికంటే పెద్ద అక్క మొగుడు అనమాట.
మీ అక్క చెల్లెండ్ల కంటే మీకంటే సూపర్.
బాయ్ హాయ్
హాయ్ చెప్పిన అట్లా అంతే.
హాయ్.
ఇంకా అంతే, ఇంక అంత మాత్రం అంటే కూడా చాలే.
మరి మా మామకైతే ఒకటే కొడుకే అబ్బా, పిల్లోడే లాస్ట్ పిల్లోడు.
వీడు హాయ్ చెప్పు జనం.
హాయ్ అందరికి హాయ్.
అట్లా వీడే 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టించాడు చూడు.
అదే ముగ్గురు
ఇప్పుడు పాపం పొగాకుతో వేసుకున్నాడే అప్పులల్లో తీర్పాలని దేవుని దయలతో తీరిపోయింటే బాగుంటుంది మరి అప్పు. సర్లే, వీళ్ళు మా వదిన ఇల్లు కొడుకు అయితే ఉన్నాడు, కోళ్ళు అయితే ఈడు ఉంటుంది అప్పగా.
బుక్ కీపర్ వాళ్ళు పొదుపు లక్ష్యంలో పని చేస్తారు అనమాట.
అట్లా ముచ్చుకున్నద్దమ్మా. అట్లా చెప్పు సరే.
ఈ ఇంటికి మా యొక్క మా మామ తర్వాత యజమానురాలు ఈ అమ్మాయి కదా మరి.
అట్లా పెద్ద కోళ్ళి మరి, పెద్ద పెద్ద మామ, పెద్ద అక్క, పెద్ద కోళ్ళి వాళ్ళకి ఇంటికి అన్ని ఇంట్లకి పెద్ద ఉన్నట్ల.
పెద్ద కాలనీ, పెద్ద కాలనీ, చిన్న కాలనీ వచ్చారు రెండు ఈ అమ్మాయి కాలనీ. అదే అనమాట.
మీ అక్క చెల్లెళ్ళ ఇండ్ల కల్లా పెద్ద ఉన్నట్ట.
అట్లా మనం వచ్చినప్పుడు బాగా కలిసిపోతుందండి. ఇక పట్టు చీర కట్టించి టొప్పు పెట్టి అత్తమ్మ బాగుండాలి వీడియోలోనని టొప్పు పెట్టింది, దండ వేసింది చూడండి మరి.
ఓకేనా? కాలనీ కొడుకు, మా మామ, మా ఇల్లు.
మీ అక్క ఎక్కడ పోయేది?
బడిలో, బడికి, స్కూల్కి పిల్లల్ని తీసుకురానికి పోయింది. ఓకే అండి, మరి అందరూ అయితే స్వీట్ తింటున్నాం. స్వీట్ పనికి వచ్చినాం కాబట్టి అందరూ అయితే స్వీట్ తింటున్నాం. అప్పలాలు, హర్షలు తింటున్నాము. ఎందుకు పోయినారక్క ఊరికి, ఎందుకు వెళ్ళినారని అడిగినారు కదా చాలా మంది అయితే. ఎందుకు వెళ్ళినామంటే ఇక్కడ మా ఈ అమ్మాయిని కొన్ని వీడియోలో చూసింటారు కదా, మా అన్న భార్య అన్నమాట.
అది అట్లా.
మా అన్న భార్య. ఇక్కడేమో మా అక్క అని చెప్పినాను కదా. ఈ అమ్మ కూతురికి, ఈ అమ్మ కొడుకుకి పిల్లని అడగనీకి వచ్చిన, పెళ్లి పంచాయతీకి వచ్చినా నేనైతే.
అట్లా చెప్పాలా?
పిల్లని తీసడానికి వచ్చినానండి, ఎందుకు వచ్చినారు కాదు.
కాళ్ళు నడుస్తుంది.
పిల్ల పంచాయతీకి అయితే వచ్చినాం మరి. ఖాయమైపోయింది పిల్ల అయితే, ఏమైతే జరిగిపోయింది ఇంకా. ఓకే అయింది, మనమైతే ఇంకా వెళ్ళిపోదాం ఊరికి ఇంకా.
అదే మీ అక్కలు ఊరికి రావడానికి కారణం ఇది.
అంటే అందుకోసమే ఈ అమ్మాయి బిడ్డని, ఈ అమ్మాయి ఏం మూతి చక్క పెట్టేది బాగా.
నాకు కానీ నాకు
ఇప్పుడే ఉండదుగా, ఇప్పుడే పాట తిరుగుతూనే మన తట్టుతుంది, కొంచెం చెవులు వినపడవు. అది వచ్చిన కారణం అంటే అందుకోసం. మరి మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.